Hello friends, welcome back to our channel. నగరంలో నిన్న జరిగిన సంఘటన అందరి దృష్టిని ఆకర్షించింది. రహదారి పక్కన నిలిపిన బైక్ను పోలీసులు తీసుకువెళ్లడంతో బైక్ యజమాని తీవ్ర ఆగ్రహానికి గురై పోలీసుపై దాడి చేశాడు. సాక్షుల వివరాల ప్రకారం బైక్ యజమాని ఒక దుకాణం ముందు తన వాహనాన్ని నిలిపి కొంతసేపు లోపలికి వెళ్లాడు. ఆ సమయానికి ట్రాఫిక్ పోలీసులు వచ్చి అక్కడ వాహనం నిలపడం నిబంధనలకు విరుద్ధమని చెప్పి బైక్ను తీసుకువెళ్లే ప్రయత్నం చేశాడు. దుకాణం నుంచి బయటకు వచ్చిన బైక్ యజమాని తన వాహనాన్ని పోలీసులు తీసుకువెళ్తున్న దృశ్యం చూసి ఆగ్రహంతో మాట్లాడడం మొదలుపెట్టాడు. వాహనం నిలపకూడదని ఎలాంటి బోర్డు లేదు, మీరెందుకు తీసుకువెళ్తున్నారు అని ప్రశ్నించాడు. పోలీసులు విధి ప్రకారం పని చేస్తున్నామంటూ చెప్పిన వాగ్వాదం పెరిగి పరిస్థితి ఉద్రిక్తమైంది. కోపంతో ఉన్న బైక్ యజమాని పోలీసుని తోసి చేతితో కొట్టాడు. చుట్టుపక్కల ఉన్న ప్రజలు వారిని విడదీశారు. అక్కడే ఉన్న కొందరు ఈ ఘటనను తన మొబైల్లో చిత్రీకరించి సామాజిక మాధ్యమాలలో పెట్టడంతో అది వేగంగా ప్రాచుర్యం పొందింది. తర్వాత ఉన్నతాధికారులు అక్కడకు చేరుకుని బైక్ యజమానిని అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు చెబుతున్నట్లు వాహనాన్ని అనుమతి లేని ప్రదేశంలో నిలపడం చట్టవిరుద్ధం. పైగా విధుల్లో ఉన్న అధికారిపై దాడి చేయడం మరింత తీవ్రమైన నేరమని తెలిపారు. దీనిపై రహదారి నిబంధనల ఉల్లంఘన మరియు పోలీసుపై దాడి చేసిన కేసును నమోదు చేశారు. ఈ సంఘటన రహదారి నియమాలు పాటించడం మరియు చట్టానికి గౌరవం చూపడం ఎంత ముఖ్యమో మళ్లీ గుర్తు చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.